ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మురళీధర్ రెడ్డి అక్రమ బదిలీని నిరసిస్తూ శుక్రవారం సూర్యాపేట జిల్లా ఆసుపత్రి ఎదుట రోగులు, ఉద్యోగుల ఆందోళన చేపట్టారు. బదిలీలో రాజకీయ జోక్యంతోనే మురళీధర్ రెడ్డి బదిలీ అంటూ ఆరోపణలు చేస్తున్నారు.
ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మురళీధర్ రెడ్డి అక్రమ బదిలీని నిరసిస్తూ శుక్రవారం సూర్యాపేట జిల్లా ఆసుపత్రి ఎదుట రోగుల, ఉద్యోగుల ఆందోళన చేపట్టారు. బదిలీలో రాజకీయ జోక్యంతోనే మురళీధర్ రెడ్డి బదిలీ అంటూ ఆరోపణలు చేస్తున్నారు. భార్యాభర్తలకు లక్షలాది రూపాయల వేతనాలు ప్రైవేట్ ఆసుపత్రిలో వస్తాయని, ఆయన సూర్యాపేట ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో పేదలకు తమ విలువైన సేవలను అందించారని గుర్తు చేశారు. రాజకీయ నిరుద్యోగులు వైద్య వృత్తిని కలుషితం చేయవద్దని అంటూ వేడుకుంటున్నారు. అర్ధరాత్రి అపరాత్రి లేకుండా సేవలు అందించిన ఘనత డాక్టర్ మురళీధర్ రెడ్డి అని, కరోనా సమయంలో వెలకట్టలేని వైద్య సేవలు అందించిన ఘనత మురళీధర్ రెడ్డిదే అని అన్నారు. రాజకీయ స్వార్థం ప్రయోజనాలను అడ్డుకుంటాడనే అక్రమ బదిలీ, మెడికల్ కళాశాలలకు భూములు సేకరణలో మురళీధర్ రెడ్డిది ప్రధాన పాత్ర. ఆయన లేకుంటే మెడికల్ కళాశాలలు పూర్తయ్యేది కాదన్నారు.
విజ్ఞప్తి చేస్తున్నాం, జిల్లా కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎలాంటి రాజకీయ ప్రయోజనం లేకుండా ప్రజల కోసం నిరంతరం పనిచేసే ప్రజా వైద్యుడు డాక్టర్ మురళీధర్ రెడ్డి గారిని మీరు కొనసాగించాలని ఇటు అధికార ప్రతిపక్ష నాయకులందరికీ కూడా వినమ్రంగా చేతులెత్తి నమస్కరిస్తూ ప్రజల కోసం పనిచేసే డాక్టర్ గారిని కొనసాగించాలని ప్రజల పక్షాన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది ముఖ్యంగా ఇది రాజకీయాలకు సంబంధించిన విషయం కాదు. ఇది ఒక సూర్యాపేటకు సంబంధించిన, ఆరోగ్యానికి సంబంధించిన, హాస్పిటల్కి సంబంధించిన విషయం. సూర్యాపేట అంటే ఒక పట్టణం కాదు, దీని పక్కన వందల గ్రామాలు సూర్యాపేట మీద ఆధారపడి ఉంటారు. మా మిత్రుడు చెప్పినట్టు నేను telangana డెవలప్మెంట్ ఫోరం బోర్డు మెంబర్ని, ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ని కూడా. మేము కోవిడ్లో ఈ హాస్పిటల్ మీద దృష్టి పెట్టి మేము చాలా చేయడానికి ప్రయత్నం చేసినాం. 10 లక్షలు పెట్టి ఒక క్లీనింగ్ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేసినాం. డాక్టర్ మురళీధర్ గారు ఈ హాస్పిటల్ నుంచి కోవిడ్ సమయంలో ఆయన అందించిన సేవలు, ఈ హాస్పిటల్ అందించిన సేవలకు మనం ఇప్పుడు ఈవెన్ నా ఫ్యామిలీ నుంచి కూడా మా ఫాదర్ 85 years plus, మా సిస్టర్ అండ్ బ్రదర్ ఇన్లో మా బావగారు వాళ్ళు కూడా వైద్యం తీసుకున్నారు ఇక్కడ. తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్, తెలిసిన చాలామంది మిత్రులు, ఎన్నో గుడ్ స్టోరీస్ ఉన్నాయి కోవిడ్ నుంచి బయటపడడానికి. ఇక
కార్పొరేట్ హాస్పిటల్లో అందరినీ వైద్యం కూడా ఈడ అందించిండు,
అందించిండు. దానివల్ల మొత్తం telangana రాష్ట్రంలో ఇది మన one of the best Covid service హాస్పిటల్గా అవార్డు కూడా వచ్చింది ఈ హాస్పిటల్కు. అంతేకాకుండా డాక్టర్ మురళీధర్ గారు మాకు తెలిసినంత వరకు ఇక్కడ ఈ హాస్పిటల్ మనం అనౌన్స్ చేసినప్పటి నుంచి, మెడికల్ కాలేజ్ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఆయన కృషి అన్నది చాలా అభినందనీయం. చాలా చాలా కష్టపడ్డాడు ఇక్కడ దానికి తీసుకురావడానికి. కాబట్టి ఇప్పుడు ఇది రాజకీయాలకు అతీతంగా మంచిగా పనిచేస్తున్న గవర్నమెంట్ ఆఫీసర్ని మనం మన కోసం, మన పట్టణం కోసం, మన telangana దీనికోసం మంచిగా పనిచేస్తున్న ఆఫీసర్ని వాళ్ళ పని వాళ్ళు చేసుకొని రాజకీయాలకు పార్టీలకు అతీతంగా మంచి ఆఫీసర్లు ఉన్నప్పుడు వాళ్ళని మనం ప్రోత్సహించాలి, వాళ్ళ సేవలు జనాలకు అందేటట్టు చూడాలి.
ప్రోత్సహించారు.
ఇంకా సూర్యాపేట పట్టణానికి ఆయన సేవలు చాలా అవసరం. ఇప్పుడు డాక్టర్ మురళీధర్ గారికి ఈ విధంగా జరగడం అనేది మంచి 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 పరిణామం కాదు. రాజకీయ నాయకులందరికీ కూడా మా విజ్ఞప్తి.
అంటే రాజకీయ ప్రమేయం.
కనపడుతుందా తమ్ముడు? అందరికీ నమస్కారం అండి. నా పేరు అంజు. మేము సరస్వతి విద్యానిలయం సూర్యాపేటలో చదువుకున్న పూర్వ విద్యార్థులం. మురళి మా బాల్య స్నేహితుడు, మాతో పాటు ఆ స్కూల్లో చదువుకున్నాడు. ఆ హాస్పిటల్లో రానీకే కానీ, ఆ మెడికల్ కాలేజ్ రానీకి కానీ ఆయన పడ్డ తపన, ఆయనతో పాటు ప్రయాణం చేసిన మా అందరికీ అర్థమైంది. ఆయనతో పాటు ప్రయాణం చేసినాము. ఆయన పడ్డ కష్టాలు, అది తీసుకురావడానికి ఆయన కృషి ఎంత ఉందనేది ఇంకో గంట చెప్పినా కూడా తీరేది కాదు. అయితే ఇప్పుడు మామూలుగా ప్రభుత్వం అధికారిగా ఒక సూపరింటెండెంట్గా ఒకళ్ళని బదిలీ చేయటం అనేది అదేం పెద్ద అంత ఇంపార్టెంట్ అయిన విషయం, సర్వసాధారణమే. కానీ ఇక్కడ మనం బాధపడాల్సిన విషయం ఏంటంటే, అకారణంగా 2 సంవత్సరాల సర్వీస్ మాత్రమే ఉన్నాయనని ఇప్పుడు అది ఎవరు చేసారు, ఎందుకు చేసారు అనే దానికి నేను బోదలుచుకోలేదు. ఎందుకంటే ఇది రాజకీయాలకు అతీతంగా ఒక డాక్టరు నిస్వార్థమైన సేవతో ఒక సూర్యాపేట అనే పట్టణానికి తెచ్చిన గుర్తింపు, ఆ కోవిడ్ లాంటి పెద్ద సమస్య వచ్చినప్పుడు హైదరాబాద్లో సీట్లు, ఆ హాస్పిటల్లో ప్లేసులు దొరకనప్పుడు కూడా అక్కడ ఉన్న సూర్యాపేట జనులు ఎనిక్కొచ్చి సూర్యాపేట హాస్పిటల్లో చేరి వాళ్ళ ప్రాణాలు బతికించుకున్న ఇన్సిడెంట్లు కోకొల్లలు. అలా బయటికి రాలేకపోతారు. ఇది ఏ రాజకీయ రంగు బుల్లుకుంటుందో, ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి అని ఎవరు బయటికి రాలేకపోతారు. కానీ చెప్పుకుంటూ పోతే ఎన్ని స్టోరీలో మురళి వల్ల బతికించుకున్న ప్రాణాలు కానీ, ఆ హాస్పిటల్లో వాళ్ళ లబ్ధి పొందిన వాళ్ళు ఎంతోమంది అని కాదు. మా స్కూల్ నుంచి మేము కూడా ఆ హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కూడా ఆ కర్టెన్లు, సపరేటర్లు, కొన్ని మెడిసిన్లు పెట్టడానికి కొన్ని ఫ్రిడ్జ్లు ఇట్లా అన్నీ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా ఈ ఒక ఇటుక పైన ఇటుక పెట్టి పేర్చి ఓ పట్టణం కోసం నిస్వార్థంగా కష్టపడ్డ ఒక డాక్టర్ని అకారణంగా వాళ్ళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఆయనని ఇక్కడి నుంచి పంపించడం అనేదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లనే మా ఫ్రెండు గిల్లిపల్లి శ్రీనివాస్ రెడ్డి అని ఒక 25 ఏళ్ళ నుంచి అమెరికాలో ఉన్నాడు. ఆయన కూడా మాతో పాటు అదే సంస్థ విద్యాలయంలో.
పౌరుడిగా నా పేరు జీడి భిక్షం.
నేను కూడా కరోనా సమయానికి వచ్చినప్పుడు, నేను కూడా కరోనా వచ్చిన సందర్భంలో ఆ హాస్పిటల్కి వెళ్ళిన సందర్భంగా ఇలా మేము బతుకున్నామంటే నిజంగా గొప్పగా చెప్తున్నాం. ఈ సూర్యాపేట జిల్లా కేంద్రం రెండు రాష్ట్రాలకు సరిహద్దు కేంద్రం, ఇటు telangana ఆంధ్రప్రదేశ్ సంబంధించి. మేము అక్కడ కరోనా వచ్చిన సందర్భంలో స్థానిక సూర్యాపేట మాజీ ఎమ్మెల్యే గోపాల్ గారు కూడా మాతో పాటు ఉన్నాడు. స్థానికంగా ఉన్న ఎంతోమంది ఐఆర్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. రెండు రాష్ట్రాలకు సంబంధించిన అనేక మంది ఇక్కడికి వచ్చి వేలాది లక్షలాది కోట్ల రూపాయలకు సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ వైద్యం తీసుకొని ఇలా బ్రతికున్నారంటే ఓన్లీ సూర్యాపేట మెడికల్ కాలేజ్కి సంబంధించిన డాక్టర్ మురళీధర్ గారు, వారికి సంబంధించిన సిబ్బంది, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ ఆ సిబ్బందికి కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు నిజంగా ప్రజలకు సేవ చేసే డాక్టర్ గారు ఈరోజు మన మధ్య లేకపోవడం అనేది చాలా ఇబ్బందిగా పడుతున్నాం. నిజంగా కూడా ఇలా స్వచ్ఛందంగా చాలా గ్రామాల నుంచి ఇలా ప్రజలందరూ వచ్చి మా డాక్టర్ కావాలి, మా పేదలకు సంబంధించిన డాక్టర్ కావాలని కోరుకుంటున్నారంటే నిజంగా ఒక 10-15 సంవత్సరాల క్రితం చూసుకుంటే ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి వైద్యం చేసుకునే వాళ్ళు లేరు. కానీ ఇలా ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి వైద్యం చేసుకుంటున్నారంటే గీలాంటి గొప్ప డాక్టర్లు ఉన్నారు కాబట్టి, గీలాంటి ప్రజా వైద్యులు ఉన్నారు కాబట్టి ప్రజలందరూ ఇలా స్వచ్ఛందంగా వచ్చి ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారంటే డాక్టర్ మురళీధర్ గారు లాంటి వ్యక్తులు ఉండటం, వారి కింద పనిచేసే అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ, కింద ఉన్న స్టాఫ్ కానీ బ్రహ్మాండంగా ఈ సూర్యాపేట కేంద్రంలో పనిచేయడం జరుగుతుంది. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం, మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీడియా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా గౌరవ మన జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారికి, అదేవిధంగా కోదాడ శాసనసభ్యురాలు గౌరవనీయులు పెద్దలు ఉత్తమ్ పద్మావతి గారికి, అదేవిధంగా తుంగతుర్తి శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు మందుల సామేల్ గారికి చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా. ఇలాంటి ప్రజా వైద్యుల్ని మనం కాపాడుకుందాం. ఈ సూర్యాపేటలో ఒక ఎదిగే సమయంలో ఉన్న హాస్పిటల్ను మునుముందు తీసుకుపోయే ప్రయత్నంలో నిస్వార్థంగా పనిచేస్తున్న ఒక మెడికల్ ఆఫీసర్ను మనం ఇక్కడ కొనసాగించుకుంటే ఇక్కడ పేదలకు ఉపయోగపడుతుందని. ఇది వ్యక్తిగత ప్రయోజనాలు కాదు. మేము అక్కడ నిజంగా కూడా కోవిడ్ సమయంలో మేము ఈ మండలంలో తిరుగుతున్న, ఈ నియోజకవర్గంలో తిరుగుతున్న అనేక సందర్భాల్లో ఎంతోమంది పేదలు ఆ కోవిడ్తో వచ్చిన సందర్భంలో వాళ్ళ తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఇక్కడ ఉన్న సిబ్బంది, డాక్టర్ గారితో పాటు హాస్పిటల్లో చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేసిన సర్వీసు వల్లనే ఇవాళ వేలాది మంది పేదలు ఇలా కరోనా నుండి బారి నుండి పడి బతికిరంటే వారు చేసిన కృషి. కాబట్టి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పరిపాలనలో ఉన్న ప్రజాప్రతినిధులకు కూడా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఖచ్చితంగా దీన్ని వెనకకు తీసుకొని మురళీధర్ రెడ్డి గారిని మళ్ళీ తిరిగి అదే వృత్తిలో కొనసాగే విధంగా ప్రయత్నం చేస్తే ఇక్కడ పేద ప్రజలందరికీ వారి సేవలు ఉపయోగపడతాయని వ్యక్తిగతంగా మేము ప్రభుత్వానికి.